హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vlogs by Sumitra. ఇవాళ వీడియోలో నేను సొరకాయ రొయ్యల కాంబినేషన్లో కర్రీ చేయబోతున్నాను, చేశాను. మంచి డెల్ మంచి అరోమాతో డెలీషియస్గా సూపర్ ఉందండి సొరకాయ కర్రీ. సమ్మర్లో తీసుకుంటే చాలా మంచిది కదా, చల్లగా ఉంటుంది బాడీకి. సో ఈ రొయ్యల కాంబినేషన్లో కర్రీ కూడా చూసేద్దాము. చాలా బాగుంది. వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో, దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ఇప్పుడు దీనికోసం నేను ఒక సొరకాయ తీసుకున్నాను. ఈ సొరకాయని ఇప్పుడు హాఫ్ కట్ చేసుకుంటాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి రెండు మీడియం సైజ్ టమోటాసు, అలాగే రెండు ఆనియన్స్ కట్ చేసుకొని తీసుకున్నాను. హాఫ్ కిలో ప్రాన్స్, పసుపు, సాల్ట్, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అండ్ ఆయిల్. అంతే అండి, ఇవే ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయింది, ఆయిల్ వేసుకుందాం. ఇందులోకి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి నేనేం పోపు దినుసులు ఏమి ఏమి వేయనండి. ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు ఏమి ఏమి వేయను అనమాట. డైరెక్ట్ ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం సొరకాయని కట్ చేసుకున్నాము. హాఫ్ తీసుకున్నాం, దీంట్లోంచి హాఫ్ పక్కన పెట్టుకున్నాము. దీన్ని ఇప్పుడు పీలర్తో కానీ నైఫ్తో కానీ ఈ విధంగా ఈ పీల్ అంతా తీసేసుకోవాలి. నాకు నైఫ్తో తీయడమే చాలా ఈజీ అనిపిస్తుంది, ఇలా తీసేసుకుంటూ ఉంటాను. మీరు కావాలంటే పీలర్తో తీసుకోవచ్చు. ఎలా ఈజీయో మీకు ఎలా ఈజీ అయితే అలా తీసుకోవచ్చు అనమాట. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఇలా పీల్ చేసుకోవాలి సొరకాయ మొత్తము. పీలప్ చేసుకున్న తర్వాత దీన్ని చిన్న చిన్న ముక్కలు కింద ముక్కలుగా కట్ చేసుకోవాలి. బాగా లేతగా ఉందండి, లోపల సీడ్స్ కూడా ముదరలేదు, చక్కగా లేతగా ఉంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ సొరకాయ దీన్ని చిన్న చిన్నగా ఈ విధంగా ముక్కలు కట్ చేసేసుకున్న తర్వాత అంతే, చూసారు కదా, ఈ సైజు సరిపోతుంది. ఆనియన్స్ బాగా వేగిపోయాయి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న టమాటోస్ కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇవి బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకొని అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి పసుపు అండ్ అలాగే సాల్ట్ కూడా వేసుకొని రుచికి సరిపడా, మీకు ఎంత కావాలో మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత వేసుకోవచ్చు, చూసుకొని వేసుకోవచ్చు. తర్వాత నేను కొంచెమే వేసాను. ఇప్పుడు అంతా కలిసిన తర్వాత ఈ రొయ్యలు కూడా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఈజీగా తొందర చాలా క్విక్గా అయిపోద్ది ఈ కర్రీ, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. రుచికి సరిపడా కారం కూడా వేసేసుకొని నేను టూ స్పూన్స్ వేసాను. చాలా మైల్డ్గా ఉంటుంది ఇది, సూపర్ మంచిగా ఉంటుంది కారం, మరి హెవీగా ఉండదు. సో మీకు ఎంత కావాలో అంత చూసుకొని వేసుకోవచ్చు అనమాట. అంతా ఒకసారి మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కసూరి మేతి వేసుకొని అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇందులోకి వాటర్ వేయనవసరం లేదండి, వాటర్ ఏమి వేయనవసరం లేదు. ఎందుకంటే సొరకాయలో వాటర్ ఉంటుంది కదా, బాగా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఆ వాటరు వస్తూ ఉంటే, ఉడుకుతూ ఉంటే మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని ఫ్లేమ్ని ఉడికించుకోవాలి. ఫైనల్గా గరం మసాలా కూడా వేసుకొని గరం మసాలాని అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని ఫ్లేమ్ని ఈ ఈ దాంట్లో వచ్చే వాటర్తోనే మనకు కూర రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొంచెం కరివేపాకు వేసుకొని అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ ఈజీగా అయిపోయి సొరకాయ రొయ్యల కర్రీ.